మనం రోజూ నిద్రపోతాం కదా, కాని మనం పడుకునే పొజిషన్ మన ఆరోగ్యం మీద ఎంత పెద్ద ప్రభావం చూపిస్తోందో ఎప్పుడైనా ఆలోచించారా? అవును, చాలా చిన్న విషయమే అనిపించొచ్చు, కానీ మనం ఏ భంగిమలో నిద్రపోతున్నామనేది మన శ్రేయస్సులో చాలా కీలకమైన పాత్ర పోషిస్తోంది. పదండి, ఈరోజు దాని గురించే కొంచెం లోతుగా తెలుసుకుందాం. సో అసలు పాయింట్ ఏంటంటే, మనం పడుకునే పొజిషన్ నిజంగా మన ఆరోగ్యాన్ని అంతలా ప్రభావితం చేస్తుందా? ఇది కేవలం రాత్రిపూట హాయిగా నిద్రపోవడం గురించి మాత్రమే కాదు. మనం పడుకునే తీరు మన వెన్నెముక, మన జీర్ణవ్యవస్థ, చివరికి మన గుండె ఆరోగ్యాన్ని కూడా ఎలా శాసిస్తుందో ఇప్పుడు చూద్దాం. సరే, ముందుగా మనం కామన్గా పడుకునే పొజిషన్స్ ఏంటి? వాటి వల్ల మన హెల్త్కి మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా? ఒక్కో పొజిషన్ మన బాడీ మీద ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తుందో చూసేద్దాం. ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ కంపారిజన్ చూద్దాం. రెండు పూర్తిగా ఆపోజిట్ పొజిషన్స్. ఒకటి వెల్లకిలా పడుకోవటం, రెండు బోర్లా పడుకోవటం. మన మెడ, వెన్నెముక మీద వీటి ప్రభావం ఎలా ఉంటుందో తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. ఫస్ట్ వెల్లకిలా పడుకోవడం గురించి మాట్లాడుకుందాం. చాలామంది డాక్టర్లు, ఎక్స్పర్ట్స్ ఈ పొజిషన్నే బెస్ట్ అంటుంటారు. ఎందుకంటే మన స్పైన్కి ఇది చాలా న్యాచురల్గా సపోర్ట్ ఇస్తుంది. కానీ ఇందులో కూడా ప్లస్లు, మైనస్లు ఉన్నాయి. అవేంటో చూద్దాం. వెల్లకిలా పడుకున్నప్పుడు ఏమవుతుందంటే, మన తల, మెడ, వెన్నుముక అన్నీ ఒకే లైన్లో ఉంటాయి. దీనివల్ల వాటిమీద ప్రెషర్ పడదు, సో నొప్పులు తగ్గుతాయి. వెన్నెముకకి ఇది చాలా మంచిది. కానీ ఓ చిన్న ప్రాబ్లముంది, అదే గురక. గ్రావిటీ వల్ల మన నాలుక గొంతు వెనక్కి పడిపోయి గాలి వెళ్లేదారిని కాస్త బ్లాక్ చేస్తుంది. అందుకే గురక సౌండ్ వస్తుంది. సరే, వెల్లకిలా పడుకోవడం గురించి చూశాం. మరి దానికి కంప్లీట్ ఆపోజిట్ అంటే బోర్లా పడుకోవడం సంగతేంటి? చాలామందికి ఇది చాలా కంఫర్టబుల్గా అనిపిస్తుంది. కానీ మన బాడీ మీద దీని ఎఫెక్ట్ మాత్రం అంత మంచిది కాదు. బోర్లా పడుకున్నప్పుడు ఊపిరి తీసుకోవడానికి మన తలని గంటల తరబడి పక్కకి తిప్పి ఉంచుతాం కదా. అలా చేయడం వల్ల మెడ కండరాల మీద విపరీతమైన స్ట్రెయిన్ పడుతుంది. అంతేకాదు, మన పొట్టభాగం బెడ్లోకి దిగిపోయి వెన్నెముక న్యాచురల్ కర్వ్ దెబ్బతింటుంది. అందుకే లాంగ్ రన్లో ఇది చాలా డేంజర్ అని చెప్తారు. సో ఇక్కడ విషయం చాలా క్లియర్గా ఉంది కదా. మన వెన్నెముక ఆరోగ్యం గురించి ఆలోచిస్తే వెల్లకిలా పడుకోవడమే బెస్ట్ ఆప్షన్. అదే బోర్లా పడుకోవడం మాత్రం అస్సలు మంచిది కాదు. ఈ రెండింటి మధ్య తేడా మన స్పైన్ హెల్త్కి చాలా ముఖ్యం. వెల్లకిలా, బోర్లా కాకుండా చాలామంది ఒక పక్కకి తిరిగి పడుకుంటారు. కానీ ఇక్కడో ట్విస్టుంది. ఎడమవైపుకి తిరిగి పడుకుంటున్నారా లేక కుడివైపుకా? ఈ రెండింటి మధ్య మన ఆరోగ్యానికి సంబంధించి పెద్ద తేడానే ఉంది. ఆశ్చర్యంగా ఉంది కదూ? దాని వెనుకున్న సైన్స్ ఏంటో చూద్దాం.
దానికి కారణం మన బాడీలో ఆర్గన్స్ అమరి ఉన్న తీరే. మనం ఎడమవైపు తిరిగి పడుకున్నప్పుడు మన స్టమక్ నుంచి ఫుడ్ చిన్న ప్రేగులోకి ఈజీగా వెళ్తుంది. అంటే డైజెషన్కి చాలా హెల్ప్ అవుతుంది. అలాగే మన హార్ట్ కూడా బాడీకి బ్లడ్ పంప్ చేయడానికి పెద్దగా కష్టపడక్కర్లేదు. అదే కుడివైపు తిరిగి పడుకుంటే కడుపులో ఉన్న యాసిడ్స్ ఈజీగా ఫుడ్ పైపులోకి వచ్చి గుండెల్లో మంటను కలిగిస్తాయి. అందుకే అంటారు, మంచి జీర్ణక్రియ కోసం, గుండె ఆరోగ్యం కోసం ఎడమవైపు తిరిగి పడుకోవడమే రైట్ చాయిస్ అని. ఇది చిన్న మార్పులా అనిపించొచ్చు, కానీ దీని ఇంపాక్ట్ మాత్రం చాలా పెద్దది. ఓకే, ఇప్పటిదాకా మనం ఫిజికల్ పొజిషన్స్ గురించి చాలా మాట్లాడుకున్నాం. కానీ మంచి నిద్రకి కేవలం సరైన పొజిషన్లో పడుకుంటే సరిపోతుందా? లేక దీనికి మించి ఇంకేమైనా ఉందా? ఇప్పుడు ఆ కంప్లీట్ పిక్చర్ ఏంటో చూద్దాం. ఒకసారి ఆలోచించండి, మనం చాలా హెల్తీ పొజిషన్లో పడుకున్నాం, కానీ మనసులో మాత్రం వందల కొద్దీ ఆలోచనలు, టెన్షన్లు తిరుగుతూ ఉన్నాయి. అప్పుడు మనకి నిజంగా ప్రశాంతమైన నిద్ర పడుతుందా? ఛాన్సే లేదు కదా. అసలు సీక్రెట్ ఇక్కడే ఉంది. మనకు కావాల్సింది కేవలం సరైన భంగిమ మాత్రమే కాదు, దానితో పాటు సరైన మైండ్ సెట్ కూడా ఉండాలి. ఈ రెండూ కలిసినప్పుడే మనకు నిజమైన కంప్లీట్ రెస్ట్ దొరుకుతుంది. సరైన మైండ్ సెట్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే, పడుకునే ముందు మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం. ఆ రోజు జరిగిన టెన్షన్స్, ఆలోచనలన్నింటినీ పక్కన పెట్టి మనసుని, శరీరాన్ని రెస్ట్ తీసుకోవడానికి రెడీ చేయడం. అప్పుడు మాత్రమే మనం పడుకున్న పొజిషన్ వల్ల వచ్చే బెనిఫిట్స్ అన్నీ మన బాడీకి పూర్తిగా అందుతాయి. సో ఈ మొత్తం విశ్లేషణ నుండి మనం నేర్చుకోవాల్సినవి రెండే రెండు సింపుల్ స్టెప్స్. ఒకటి, మన శరీరానికి సపోర్టుగా ఉండే మంచి నిద్రభంగిమను ఎంచుకోవడం. రెండు, అంతకంటే ముఖ్యంగా మనసును కూడా నిద్రకి సిద్ధం చేయడం. ఈ రెండు కలిస్తేనే మనకు సంపూర్ణమైన విశ్రాంతి దొరుకుతుంది. చివరిగా ఒక ప్రశ్న. మనం మంచి నిద్రకు ఏదెక్కువ అవసరమనిపిస్తోంది? మనం పడుకునే పొజిషనా, లేక మన మనశ్శాంతా, లేదా రెండూనా? ఈ రెండింటి మధ్య సరైన బ్యాలెన్స్ ఎలా దొరుకుతుందో?